Vangaveeti Mohana Ranga ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా బాపట్ల జిల్లా చిన్నగంజాంలో పది అడుగుల రంగా కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వంగవీటి మోహనరంగా తనయుడు రాధాకృష్ణ, పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. రాజకీయ ప్రమేయం లేకుండా స్వతహాగా ఎదిగిన నాయకుడు వంగవీటి రంగా అని ఎమ్మెల్యే సాంబశివరావు కొనియాడారు. విగ్రహం పెడితే బాధ్యత పెరుగుతుందని వంగవీటి రాధాకృష్ణ అభిమానులకు తెలిపారు. రంగా అభిమానులు ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని వారు అభ్యర్థించారు.
నేపథ్యం లేకపోయినా, కుటుంబం రాజకీయ నేపథ్యం కాకపోయినా, ఒక సొంతంగా వారికి ఉన్న ఈ యొక్క సమాజం పట్ల అంకితభావంతో, కమిట్మెంట్తో ఒక నాయకుడిగా ఎదిగిన వ్యక్తి. సమస్య ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఆ సమస్యను ఎదుర్కొన్నాడు కాబట్టే పది మంది ఆయన ఫాలో అయ్యారు. ఈ రోజు ఇందాక పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, రంగా గారి అనుచరుడుగా చెప్పుకోవటం ఒక గర్వంగా ఉందని చెప్పి వారు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నారంటే ఆ నాయకుడి మీద వారికి ఉన్న అచంచలమైన ప్రేమకి, ఆప్యాయతకి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వారి కుమారులు, సోదరుడు రాధాకృష్ణ గారు చాలా సౌమ్యులు. ఎప్పుడూ కూడా తను ఏది ఆశించకుండా ఆయన వారి తండ్రి గారి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని పెంపొందించే విధంగా వారికి ఏమాత్రం చిన్న చెడ్డ పేరు కూడా రాకుండా చాలా చక్కగా వారి రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నారు.
కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలుగుతారని చెప్పని మొన్న ఎన్నికల్లో మీరందరూ చాటి చెప్పారు. ఇందాక రంగా గారి గురించి అందరూ మాట్లాడుతూ ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క కులంలో పుడతాం, అలాగని చెప్పని ఆ మనిషికి ఆ కులాన్ని ఆపాదించి వాళ్ళ కీర్తిని వాళ్ళ ప్రఖ్యాతిని తగ్గించడం అవుతాం తప్ప దయవుంచి కులం బలాన్ని పది మందికి ఉపయోగపడితే ఆ ఎప్పుడు ప్రజలు గుర్తుంచుకుంటారని చెప్పని చాటి చెప్పిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటాం. కేవలం మూడు మూడున్నర సంవత్సరాల పాటు శాసనసభ్యుల కింద ఉన్నారు. కానీ మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ఆయన కార్యక్రమం చేస్తా ఉన్నారని చెప్పంటే కుర్ర వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు ఇది మా ఇంట్లో కార్యక్రమం, మే అందరూ బాధ్యతగా చెయ్యాలి అని చెప్పని ప్రతి ఒక్కరు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ రంగగారి అభిమానులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక విగ్రహం పెట్టాం, మా అభిమానం చాటి చెప్పామని చెప్పని అక్కడితో కార్యక్రమం అయిపోయిందని చెప్పని ఎప్పుడు భావించమాకండి. ఒక విగ్రహం పెట్టారని చెప్పంటే బాధ్యత పెరిగింది. ఆయన ఆశయ సాధన కోసం భవిష్యత్తులో కూడా అందరు కలిసికట్టుగా ఉండాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేశారు. పది అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.